ఈరోజు కొత్తగా ట్రై చేద్దాం కలర్ పూరీలు.
సూపర్ గా చేస్తాం, అందరికి తినిపిస్తాం.
ఈరోజు ఒక పట్టు పట్టాలి.
అందరూ రండి.
Colour colour which colour do you want?
Pink.
All colours నాకు పూరీలు కావాలి ఈరోజు.
పూరీలు చేసుకుందామా? కలర్ కలర్ అన్ని కలర్ కలర్
అవునా? చేయొచ్చా?
అన్ని కలర్ కలర్ ఎందుకు?
ఎన్ని కలర్ చేస్తాం మనం పూరీలు ఇప్పుడు?
ఒక త్రీ ఫోర్ కలర్స్.
మా అంటే రెండు
త్రీ ఫోర్ కదా. ఏం కలర్లు అవి? Orange, pink, blue, black, red, violet, pink, white, green.
Pink ఒకటి, yellow,
కోయారే కోయి కోయి కోయా, నువ్వు క్యారెట్ కొయ్యరా, నువ్వు నువ్వు బీట్రూట్ కోయ్ కోయ్ కోయ్, నేనేం కొత్త
కోయ్ కోయ్. ఏ పొయ్యి అంటుకునేది రాలే, చారెట్ తల్లి ఉడకబెడదాం తొందర.
తెస్తాను తెస్తానా. పని పట్టుకో పట్టుకో.
కోసుడు కాలే.
ఎంతసేపు కొత్త బడ్డు
మరి ఎట్లా ఉంటుంది కత్తి ఏమన్నా? హైదరాబాద్ కత్తి అంటే మామూలుగా లేదు మరి.
పట్టు అయిపోయినావు మరి.
కొనుకత్తి ఏమైందో?
ఈ నేను కూడా వచ్చిన కత్తే అవన్నీ.
నువ్వు కొనుకొచ్చింది కదా, ఒకటే కోసుకుంటాను. నీ మందం మా మందం వద్దా?
ఏ ఊకో, మీ ఇంటికని పట్టుకో ఇది మాసినప్పుడు పో మరి.
మంచాలు పోవాలి మళ్ళా. అదే తాతతో కొత్త కత్తి వస్తాయి. ఏమంటావు Mahesh?
ఆ సంక్రాంతికి ముగ్గేద్దాం, మళ్ళీ సంక్రాంతికి అందరు కైట్లు ఎక్కిన తర్వాత కైట్లు కూడా ఎక్కిద్దాం.
మా ప్రైజ్ మన ఎంత ఎంత?
ప్రైజ్ మనీ మంచిగా తెంపుకోవాలన్నాడు కైట్లు.
దేహే కాదు కాదు, ముగ్గు మంచి చేసిన ప్రైజ్ వద్దా?
ముగ్గు మంచిగా చేసిన వాళ్ళక థౌజండ్ రూపీస్
ఫుల్ బాటిల్
థౌసండ్ రూపీసా? ఓ అటైతే నీ మా ఇంటికాంచి పది మంది పట్టుకొస్తా డైరెక్ట్.
నేను ఒకళ్ళే పట్టుకొస్తా.
ముగ్గు.
బొడ్డేమో పెడతారా మధ్యలో? బొడ్డేమో పెడతారా?
పెడతారు.
ఏం పెడతారు?
సాయిగానే కూర్చోబెడదాం, సాయిగానే కూర్చోబెడదాం.
పెడతారు? ఎందుకు వాడు నువ్వు కూర్చోరాదు?
నేను కూడా కూర్చుంటా.
నువ్వు కరెక్ట్ సెట్ అవుతావు, నువ్వు కరెక్ట్ సెట్ అవుతావు. ఇంకో ఈ సంక్రాంతి సంక్రాంతి వస్తుంది కదా, మా అందరం కలిసి ఇప్పుడు మన ఈ ప్లేస్ని బ్లాగ్ అయితే ఇప్పుడు తీయలే,
అవును,
ముగ్గులు వేసుకుంటే బ్లాగ్ రూపంగా తీద్దాం.
కలర్ కలర్ పూరీల కోసం ఫస్ట్ క్యారెట్ని ఉడకబెట్టుకుందాం మనం. పచ్చ కలర్ పూరీల కోసం పాలకూర నూరుకుందాం. ఇట్లా మెత్త నూరుకోవాలి. పూరి రెడ్ కలర్ రావడం కోసం బీట్రూట్ నూరుకుందాం. బీట్రూట్ దేశాయి ఎర్ర కలర్ రావాలి. చాలు చాలు నూనె రాదు మళ్ళీ నాకు. ఆరెంజ్ కలర్ పూరి కోసం మనం ముందుగా స్టీమ్ చేసుకున్న క్యారెట్ని నూరుకుందాం. చలో కొన్ని కొన్ని వేసాయి నిమ్మ నూరుకున్నాం. రేపు పొద్దున్న రాక మనం రేపు పొద్దున్న టిఫిన్కి అయితే మన పూరి మనం. చాలు చాలు నువ్వు ఇటు ఉడకాలి. Sai, నీకు ఏ కలర్ కావాలి?
నాకు గ్రీను.
నీకే కలర్ కావాలి?
నాకు ఆరింది.
నాకు రెడ్.
రకరకాల పూరీల కోసం ఆలుగడ్డ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం మనం ఇప్పుడు. నూనె పోసుకో Sai. గోళీల నూనె పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఆలుగడ్డ కూరలోకి పెసరపప్పు నానబెట్టుకుందాం. ఆలుగడ్డలో నూనె గోలింది, పచ్చిమిరపకాయ గోలిని ఏయ్. టేస్ట్ కోసం చిక్కుడుకాయ గింజలు నానబెట్టిన పప్పు వేసుకుందాం. పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, జీలకర్ర మసాలా అన్నీ వేసుకుందాం. కూర దించుకునే ముందు కొత్తిమీర వేసుకుందాం. హైలైట్ టేస్ట్ వస్తుంది ఇప్పుడు.
ఏమైందిరా?
తీసుకురారా తీసుకొస్తాను, రెడీగా ఉండరు.
తీసుకురారా. అరే అరే ఓ వెళ్ళారా.
ఓ మెల్లగా అమ్ముతుడు.
రెడ్ అయితే హైలైట్ ఉన్నాయి నాకైతే.
క్యారెట్ ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రీన్ మాత్రం సూపర్ ఉన్నాయి.
Beetroot red colour excellent taste.
Like,
Share, subscribe,
comment. ఏం ఆడగా మాట మంచిగా టేస్ట్ ఉన్నారు బాబు.
Super
super taste, colour colour పూరీలు.